నమస్కారం. మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం మీకోసం పితృపక్షానికి సంబంధించిన ఒక మహోన్నతమైన, దివ్యమైన కథను తీసుకువచ్చాము. ఈ పవిత్రమైన కథను కేవలం వినడం ద్వారానే అన్ని రకాల పితృదోషాలు తొలగిపోతాయని చెబుతారు. ఏ మనిషి చెవుల్లోకి ఈ కథ పడితే అతని కోట్లాది పాపాలు నాశనమవుతాయి మరియు అతనికి అపారమైన ధన సంపదలు, సుఖాలు, సమృద్ధి లభిస్తాయి. ఈ అద్భుతమైన కథను స్వయంగా భగవాన్ శ్రీకృష్ణుడు పక్షిరాజు గరుడునికి చెప్పారు. కాబట్టి మనమంతా శ్రద్ధతో మనస్సును ఏకాగ్రం చేసి విందాం ఈ పితృపక్షానికి సంబంధించిన పరమ మంగళకరమైన కథను. స్నేహితులారా, ఈ కథ చాలా పురాతన కాలానికి సంబంధించింది. ఒకసారి పక్షుల రాజు అయిన గరుడుని మనస్సులో పితృపక్షం గురించి గాజమైన ఆసక్తి, జిజ్ఞాస పుట్టింది. ఈ జిజ్ఞాసకు సమాధానం పొందడానికి గరుడు ద్వారకకు చేరుకున్నాడు మరియు భగవాన్ శ్రీకృష్ణుని ముందు వినమ్రంగా ప్రణామం చేసి నిలబడ్డాడు. భగవాన్ శ్రీకృష్ణుడు గరుడునికి స్నేహపూర్వకంగా తన సమీపంలో కూర్చోమని సంజ్ఞ చేశారు. గరుడు చేతులు జోడించి విన్నవించాడు, హే ప్రభూ, నాకు ఒక సందేహముంది. దయచేసి చెప్పండి. పితృపక్షంలో మనుషులు పితరులను పూజిస్తే వారికి ఏమి ఫలితం లభిస్తుంది? ఈ పవిత్ర రోజుల్లో పితరులను సంతోషపరచడానికి ఏమేమి ఉపాయాలు చేయాలి? భగవాన్ శ్రీకృష్ణుడు గరుడుని వైపు చూసి చిరునవ్వుతో చూశారు మరియు చెప్పారు, హే గరుడా, నువ్వు అత్యంత ఉత్తమమైన ప్రశ్న అడిగావు. నిజానికి నీ ప్రశ్నలో మొత్తం మానవజాతి కళ్యాణం దాగ ఉంది. ఎవరైతే శ్రద్ధతో పితరులను సంతుష్టులను చేస్తాడో అతని అన్ని దున్హకాలు, దోషాలు స్వయంగా తొలగిపోతాయి. పితరులను పూజించడం ద్వారా మనిషికి తన పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ సందర్భంలో ఒక పురాతన కథ ప్రచారంలో ఉంది. దాన్ని నేను ఈరోజు నీకు చెబుతాను. దీన్ని శ్రద్ధగా విను. ఎవరైతే శ్రద్ధాభక్తులతో ఈ కథను వింటాడో, చెబుతాడో అతని అన్ని పితృదోషాలు నాశనమవుతాయి మరియు అతనిపై సదా పితరుల కృప ఉంటుంది. గరుడు ఉత్సాహంగా చెప్పాడు, హే ప్రభూ, మీ పవిత్రమైన నోటి నుండి ఈ మంగళకరమైన కథను వినడానికి నేను చాలా ఆతురతగా ఉన్నాను. దయచేసి వివరంగా ఈ కథను చెప్పండి. నేను తప్పకుండా ఈ పుణ్యకథను అందరికీ చెబుతాను. శ్రీకృష్ణుడు చెప్పారు, హే గరుడా, చాలా కాలం క్రితం జరిగిన సంగతి. పురాతన కాలంలో రుచి అనే ఒక పరాక్రమవంతుడైన రాజు ఉండేవాడు. రాజు రుచి ఒకరోజు సంసారంలోని అన్ని మాయామోహాలను వదిలేసి తన రాజ్యాన్ని, ధనాన్ని, సంపదలను, అన్ని సంసార సుఖాలను త్యజించాలని నిర్ణయించుకున్నాడు. అతను రాజపాటాన్ని వదిలేసి వైరాగ్యాన్ని ధరించి నిర్మోహిగా మారి బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ తపస్వి జీవితాన్ని గడపడం మొదలుపెట్టాడు. రాజు రుచి ఇంటిని, కుటుంబాన్ని వదిలేసి అడవిలో సాధువులా తిరగడం ప్రారంభించాడు. అతను రోజుకు కేవలం ఒక్కసారి మాత్రమే తక్కువ భోజనం చేసేవాడు. మిగిలిన సమయంలో ప్రభు చింతనలో, తపస్సులో మునిగిపోయేవాడు.
రాజురుచి యొక్క ఈ కఠినమైన త్యాగపూరిత జీవితాన్ని చూసి అతని పితరులు అత్యంత చింతిస్తున్నారు. స్వర్గలోకంలో విరాజిల్లుతున్న అతని మరణించిన పూర్వీకులు ఇది చూసి చాలా దుఃఖపడ్డారు. ఎందుకంటే వారి వంశజుడు సంసారాన్ని త్యజించి సన్యాస జీవితాన్ని స్వీకరిస్తున్నాడు. తమ పుత్రుని వంశం ఇలా అంతరించిపోతుందని చూసి పితరులకు భయం కలిగింది. వారు ఆలోచించడం మొదలుపెట్టారు. రుచి పెళ్లి చేసుకోకపోతే, సంతానాన్ని కనకపోతే వారి కుల పరంపర ఇక్కడితోనే ముగసిపోతుంది. అప్పుడు పితరులకు పిండదానం, శ్రాద్ధకర్మలు ఎవరు చేస్తారు? ఈ ఆందోళనతో వ్యాకులమై పితరులు నిర్ణయించుకున్నారు, తాము స్వయంగా భూలోకానికి వెళ్లి తమ వంశజునికి సరైన మార్గం చూపించాలి. అతను వైరాగ్యాన్ని వదిలి గృహస్థ జీవితాన్ని స్వీకరించాలి. కొంతకాలం తర్వాత ఒకరోజు ఋషిగా మారిన రాజురుచి అడవిలో ఒంటరిగా తపస్సులో మునిగిపోయాడు. అప్పుడు అకస్మాత్తుగా ఒక దివ్యమైన ప్రకాశం అక్కడ ప్రత్యక్షమైంది మరియు నాలుగు తేజస్వి పురుషులు అక్కడ అవతరించారు. ఆ దివ్య ఆత్మలను చూసి ఋషిరుచి యొక్క తండభంగమైంది మరియు అతను విస్మయంతో కళ్ళు తెరిచాడు. తన ముందు అలాంటి అలౌకిక అతిథులను చూసి అతను వెంటనే లేచివారి పాదాలకు దండం పెట్టాడు. అతను వినయంగా అడిగాడు, హే మహాన్ ఆత్మలారా, మీరు ఎవరు? ఈరోజు నా ముందు ప్రత్యక్షమవడానికి కారణమేమిటి? వారిలో ఒక దివ్యపురుషుడు మధుర స్వరంలో చెప్పాడు, వత్సారుచి, మేము నీ పితరులము, అంటే నీ పూర్వీకులము. నీ ప్రస్తుత ఆచరణను చూసి మేము అత్యంత దుఃఖిస్తున్నాము. అందుకే నిన్ను కలవడానికి వచ్చాము. తన పూర్వీకులను ముందు చూసి ఋషిరుచి యొక్క కళ్ళు శ్రద్ధతో నిండిపోయాయి. అతను చేతులు జోడించి ఆదరంగా చెప్పాడు, హే పూజ్యపితృదేవులారా, మీ దర్శనంతో నా జీవితం ధన్యమైంది. దయచేసి చెప్పండి, నా ఏ ఆచరణతో మీరు అసంతుష్టులయ్యారు? నాకు ఏ తప్పు జరిగింది? అందుకే మీరు స్వర్గం నుండి స్వయంగా వచ్చారు. ఒక పితరు గంభీర స్వరంలో చెప్పాడు, హే పుత్రా, మేము నీ జీవిత మార్గంతో సంతుష్టులం కాదు. ఎందుకంటే నువ్వు ఇంకా పెళ్లి చేసుకోలేదు. చెప్పు, నువ్వు గృహస్థ జీవితం నుండి ముఖం తిప్పడానికి కారణమేమిటి? పెళ్లి చేసుకోవడం మరియు గృహస్థ ఆశ్రమంలోకి అడుగుపెట్టడం మనిషి జీవితంలో పరమ కర్తవ్యం. గృహస్థ ఆశ్రమం స్వర్గం మరియు మోక్షం పొందడానికి ఉత్తమ మార్గంగా చెబుతారు. గృహస్థుడు కాకుండా మనిషి తన అన్ని కర్తవ్యాలను పాటించలేడు, మోక్షం పొందలేడు. మరొక పితరు సమజాయిస్తూ ముందుకు చెప్పాడు, హే వత్సా, గృహస్థ జీవితంలో ఉండి మాత్రమే మనిషి దేవతలు, పితరులు, ఋషిమునులు, అతిథుల సేవను బాగా చేయగలడు. ఎవరైతే ఇంట్లో ఉండి యజ్ఞాలు చేస్తాడో, దేవతలకు స్వాహ అని హవి అర్పిస్తాడో, పితరులకు స్వధ అని తర్పణం చేస్తాడో, అతను తన దేవరుణం మరియు పితృరుణం నుండి విముక్తుడవుతాడు.
అలాగే గృహస్థుడు తన ఇంటి ముందు వచ్చిన అతిథికి అన్నం, నీరు ఇచ్చి తృప్తి చేస్తాడు, దాన పుణ్యాలు చేస్తాడు అంటే ఋషి రుణం మరియు మానవ రుణం కూడా తీర్చేస్తాడు. మరొక పితరు వివరిస్తూ చెప్పాడు, సంతానాన్ని కనడం మరియు వంశాన్ని ముందుకు తీసుకువెళ్లడం మనిషి పరమధర్మం. ఆలోచించు, సంతానం లేకుండా నువ్వు స్వర్గాన్ని ఎలా పొందుతావు? నీ తర్వాత నీ పితరులకు పిండదానం, శ్రాద్ధకర్మలు ఎవరు చేస్తారు? దేవపూజ మరియు పితృతర్పణం లాంటి కర్మలు చేయకుండా నీకు ఉత్తమ లోకాలు లభించవు. నువ్వు నీ కర్తవ్యం నుండి విముఖుడవైతే మరణం తర్వాత నీకు నరకం భోగించాల్సి వస్తుంది మరియు తర్వాత జన్మలో కూడా కష్టాలు పడాలి. పితరుల మాటలు విని ఋషిరుచి కొంచెం సమయం మౌనంగా ఉన్నాడు. తర్వాత ధీమాగా జవాబిచ్చాడు, హే నా పూజ్య పూర్వీకులారా, మీ ఆందోళనల మూల కారణాన్ని నేను అర్థం చేసుకున్నాను. కాని దయచేసి నా మాట కూడా వినండి. నా అభిప్రాయంలో సంసారిక పెళ్లి బంధం మనిషికి అనేక దుఃఖాలకు కారణమవుతుంది. గృహస్థ జీవితంలోకి అడుగుపెట్టగానే మోహమాయలు చుట్టుముడతాయి మరియు మనిషి తెలియకుండానే కొత్త పాప కర్మలు చేస్తాడు. ఈ ఆలోచనతోనే నేను జీవితాంతం అవివాహితుడిగా ఉండాలని సంకల్పించాను. నేను మానుతున్నాను. స్త్రీ సంగం చేయడం ద్వారా మనసు మరియు ఇంద్రియాలపై నియంత్రణ ఉంచడం కష్టమవుతుంది. అందువల్ల ఆత్మిక శాంతి భంగమవుతుంది. ఎవరైతే బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ రోజు శాస్త్రాలను అధ్యయనం చేస్తాడో, జ్ఞానరూప అమృతంతో తన ఆత్మను నిర్మలం చేస్తాడో అతనే నిజంగా ప్రశంసనీయుడు. అందుకే నేను నా ఇంద్రియాలను వశంలో ఉంచి జ్ఞాన మార్గంలో నడవాలని నిర్ణయించాను. తద్వారా నా ఆత్మను సంసార బంధాల నుండి దూరంగా ఉంచగలను. పితరులు కొన్ని క్షణాలు శాంతంగా ఉన్నారు. తర్వాత ఒక పితరు ధైర్యంగా సమజాయిస్తూ చెప్పాడు, వత్సా, ఇంద్రియ సంయమం మరియు ఆత్మశుద్ధి గురించి నువ్వు చెప్పిన మాట సరైనదే. మనిషి తప్పకుండా తన మనసు మరియు ఇంద్రియాలను వశంలో ఉంచాలి మరియు ఆత్మజ్ఞాన జలంతో తన ఆత్మను పవిత్రం చేసుకోవాలి. కాని నువ్వు నడుస్తున్న మార్గం పూర్తి కళ్యాణ మార్గం కాదు. వేదశాస్త్రాలలో చెప్పిన కర్మలను త్యజించడం సరైంది కాదు. యజ్ఞం, దానం, తపస్సు లాంటి శుభకర్మలు నిష్కామ భావంతో చేస్తే అవి బంధాలు కావు, బదులుగా పాపాలను నాశనం చేస్తాయి. మునుపటి జన్మల పాప పుణ్యాలు మనిషికి సుఖదుఃఖాలను ఇస్తాయి, వాటిని భోగించడం ద్వారా కట్టిపడేస్తాయి. ఇప్పుడు నీ తర్కానికి జవాబు విను. శాస్త్రాలలో పురుషునికి పెళ్లి చేసుకోవాలి, గృహస్థ ఆశ్రమాన్ని స్వీకరించాలి అని ఆదేశముంది. నువ్వు పెళ్లి చేసుకోకపోతే నీకు మోక్షం ఎలా లభిస్తుంది? సంతానం లేకుండా నీకు స్వర్గం లభించదు, మాకు తర్పణం లభించదు. సంతానం ద్వారా చేసే శ్రాద్ధంతోనే పితరులకు తృప్తి లభిస్తుంది, వంశం ముందుకు సాగుతుంది. కాబట్టి హే పుత్రా, విధిగా పెళ్లి చేసుకో, సంతానాన్ని కను. నువ్వు ఇలా చేయకపోతే ఇప్పటివరకు నువ్వు తపస్సు త్యాగంతో సంపాదించిన పుణ్యం అంతా వ్యర్థమవుతుంది. మా వంశం నాశనమవడంతో మేము పితరులు కూడా అతృప్తిగా ఉంటాము. కేవలం సంతానాన్ని పొంది దాన్ని సరిగా పెంచి పోషించడం ద్వారానే మమ్మల్ని సంతుష్టులను చేయగలవు. పితరుల ఈ తర్కబద్ధమైన మాటలు ఋషిరుచి హృదయాన్ని మార్చేశాయి. అతను అనుభవించాడు, నిజంగా తన పూర్వీకులు సరైనది చెబుతున్నారు. చాలా ఆలోచించిన తర్వాత అంతిమంగా అతను నిర్ణయించాడు, తన పితరులను సంతోషపరచడానికి గృహస్థ జీవితాన్ని స్వీకరించడమే సరైనది. ఆ తర్వాత ఋషిరుచి చేతులు జోడించి పితరులను వేడుకున్నాడు. హే పితృదేవులారా, మీరు నాకు సన్మార్గాన్ని చూపించారు. ఇప్పుడు నేను గృహస్థ జీవితాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను మరియు పెళ్లి చేసుకోవాలని సంకల్పిస్తున్నాను. కాని ఒక సమస్య ఉంది. నా వయస్సు ఇప్పుడు చాలా పెరిగిపోయింది. నాలాంటి వృద్ధునికి, తపస్వికి ఎవరు తమ కన్యను ఇస్తారు? ఏ కన్య తల్లిదండ్రులు నాతో ఆమె పెళ్లిని అంగీకరిస్తారు? ఇది ఆలోచిస్తుంటే నా మనస్సులో సంకోచం కలుగుతోంది. పితరులు జవాబిచ్చారు. వత్సా, నువ్వు కేవలం నీ కర్తవ్యాన్ని నిర్వహించాలని ప్రతిజ్ఞ చేయి. మార్గం స్వయంగా వచ్చేస్తుంది. నువ్వు మా మాటలను పాటించకపోతే మేము పితరుల పతనం నిశ్చితం, మరియు నీకు కూడా అధోగతి జరుగుతుంది. కన్యను ఎవరు ఇస్తారని ఆలోచించకు. గుర్తుంచుకో, ఈశ్వరుడు తమ బాధ్యతలను నిర్వహించడానికి తయారుగా ఉన్నవారికి సహాయం చేస్తాడు. ఇంత చెప్పి నాలుగు దివ్యపితరులు క్షణంలో అదృశ్యమయ్యారు. పితరులు అదృశ్యమవగానే ఋషిరుచి అడవిలో ఒంటరిగా నిలబడ్డాడు. ఇప్పుడు అతని ముందు అతిపెద్ద సవాలు తనకు సరైన జీవిత సహచరిని వెతకడం. అతను సంకల్పం చేసుకున్నాడు కాని మనస్సులో సందేహాలు, ఆందోళనలు మొదలయ్యాయి, ఈ పని ఎలా పూర్తవుతుందో అని. ఋషిరుచి అనేక ప్రదేశాలలో తిరిగా తనకు వధువును వెతికాడు. కాని ప్రతిచోటా నిరాశే ఎదురైంది. అతని వృద్ధాప్యం మరియు తపస్వి జీవితాన్ని చూసి ఎవరు కన్యను ఇవ్వడానికి సిద్ధంగా లేరు. సమయం గడిచేకొద్దీ అతని నిరాశ పెరిగిపోయింది. కాని అతను ధైర్యం వదలలేదు. పితరుల మాటలు అతనికి బారంబారి గుర్తుచేస్తూ అతని హృదయాన్ని వ్యథిస్తున్నాయి. అయినప్పటికీ అతను నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాడు. చివరికి చాలా ఆలోచించిన తర్వాత ఋషిరుచి ఈ నిర్ణయానికి వచ్చాడు. ఇప్పుడు కేవలం ఈశ్వరుడు మాత్రమే తనకు సహాయం చేయగలడు. అతను సృష్టికర్త అయిన భగవాన్ బ్రహ్మను ఆరాధించాలని నిర్ణయించాడు. ఇది ఆలోచించి అతను దట్టమైన అడవిలో ఒంటరి స్థలంలో తపస్సు చేయడానికి కూర్చున్నాడు. ఋషిరుచి దృఢ సంకల్పంతో తపస్సు మొదలుపెట్టాడు. అతని తపస్సు రోజురోజుకూ కఠినమవుతోంది.
అతను 100 సంవత్సరాలపాటు కఠిన తపస్సులో తనను తాను తపించాడు. అతని తపస్సు జ్వాల అంత ప్రబలంగా ఉంది, దేవలోకం వరకు ఆ శక్తితో కంపించిపోయింది. చివరికి అతని ఘోర తపస్సుతో సంతుష్టుడై జగత్పిత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. నాలుగు ముఖాలుగల బ్రహ్మదేవుడు తన పూర్తి దివ్య ఆభతో ప్రత్యక్షమయ్యాడు మరియు అతను వచ్చిన వెంటనే మొత్తం అడవి ప్రకాశంతో వెలిగిపోయింది. బ్రహ్మదేవుని దర్శనం పొంది ఋషిరుచి ఆనందంతో గద్గదమయ్యాడు మరియు అతను వెంటనే లేచి ఆదరంగా బ్రహ్మదేవునికి ప్రణామం చేశాడు. బ్రహ్మదేవుడు సంతోషంగా చెప్పాడు, హే రుచి, నీ తపస్సు నన్ను సంతుష్టి చేసింది. నీ లగ్న మరియు ధైర్యం అనుకరణీయం. చెప్పు వత్సా, నీ అభిలాష ఏమిటి? నీ హృదయంలో ఉన్న ఇచ్ఛను నిస్సంకోచంగా నాకు చెప్పు. నేను నీ మనోకామనను పూర్తి చేస్తాను. భగవాన్ బ్రహ్మ మధుర మాటలు విని ఋషిరుచి కళ్లలో శ్రద్ధా కన్నీళ్లు వచ్చాయి. అతను చేతులు జోడించి వినయస్వరంలో చెప్పాడు, హే జగత్పితా, మీ దర్శనం మాత్రమే నా జీవితాన్ని సఫలం చేసింది. నా పితరులు నాకు వంశాన్ని కొనసాగించడానికి సంతానాన్ని కనమని చెప్పారు. కాని నాకు యోగ్య వధువు లభించడం లేదు. అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. దయచేసి మీరే ఏదైనా ఉపాయం చెప్పండి లేదా స్వయంగా నాకు సుపాత్ర కన్యను ఇవ్వండి. దానితో పెళ్లి చేసుకుని సంతానాన్ని కనగలను. బ్రహ్మదేవుడు చిరునవ్వుతో జవాబిచ్చాడు, హే ఋషివరా, నీ పితరులు నీకు సూచించిన మార్గం సరైనది. నువ్వు నిశ్చింతగా ఉండు. నీకు త్వరలోనే ఒక ఆదర్శవంతమైన పత్ని లభిస్తుంది. విను. ముందుకు వెళ్ళి నువ్వు స్వయంగా ప్రజాపతి పదవిని అలంకరిస్తావు మరియు నీ ద్వారా అనేక ప్రజల పాలన పోషణ జరుగుతుంది. ఇప్పుడు నేను నీకు ఒక ఉపాయం చెబుతాను. నువ్వు మనస్సులో నీ ఇచ్ఛను దృఢంగా ఉంచి నీ పితరులను శ్రద్ధాపూర్వకంగా పూజించు. శ్రాద్ధం మరియు తర్పణం ద్వారా నీ పితరులను సంతోషపరచు. వారు సంతుష్టులై నీ ఈ కామనను తప్పకుండా పూర్తి చేస్తారు మరియు నీకు ఉత్తమ గుణాలుగల పత్నివరాన్ని ఇస్తారు. ఇలా చెప్పి భగవాన్ బ్రహ్మ అదృశ్యమయ్యాడు. బ్రహ్మదేవుడు వెళ్లగానే ఋషిరుచివారి ఆదేశం ప్రకారం వెంటనే తన పితరులను సంతోషపరచడానికి ఉపాయాలు మొదలుపెట్టాడు. ఋషిరుచి సమీపంలో ప్రవహిస్తున్న ఒక పవిత్ర నది తీరానికి చేరుకున్నాడు. అక్కడ స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాడు. తర్వాత ఒంటరిగా కుసలు పరచి ఆసనం వేసి తన పితరుల కోసం తర్పణం చేశాడు. అంజలిలో నీరు నింపి సూర్యదేవుని వైపు ముఖం చేసి మంత్రోచ్చారణతో నీరు అర్పించాడు మరియు పితరులను ఆహ్వానించాడు. ఆ తర్వాత ఏకాగ్రచిత్తంతో అక్కడే శాంతంగా కూర్చుని పితృదేవుల మహిమను గుర్తుచేసుకుంటూ వారి స్తుతి చేయడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడు గరుడునికి చెప్పాడు, హే గరుడా, మహాత్మా రుచి అప్పుడు పితరులను స్తుతించిన స్తుతిని ప్రతి మనిషి శ్రద్ధగా వినాలి. ఈ స్తుతిని కేవలం వినడం ద్వారానే అన్ని రకాల దున్హకాలు, దోషాలు నాశనమవుతాయని చెబుతారు. ఎవరైతే దీన్ని ఒక్కసారైనా వింటాడో అతని అనేక పాపాలు తొలగిపోతాయి మరియు అతనికి పితరుల ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి నువ్వు కూడా మనసు పెట్టి ఈ స్తుతిని విను.
అప్పుడే ఈ కథ పూర్తి ఫలితం నీకు లభిస్తుంది. ఋషిరుచి చేతులు జోడించి ఆకాశం వైపు చూస్తూ భక్తిభావంతో ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అధిదేవతా రూపంలో అంతటా ఉన్నవారు, శ్రాద్ధ సమయంలో దేవతల ద్వారా స్వధ అని చెప్పి తృప్తి చేసేవారు, ఆ అన్ని పితరులకు నా కోటికోటి నమస్కారాలు. అగ్నిస్వాత, బరహసద, ఆజప, సోమప అని పిలువబడేవారు, వారంతా నా శ్రాద్ధంతో సంతుష్టులు కావాలి. అగ్నిస్వాత పితరులు నా తూర్పు దిక్కును రక్షించాలి. బరహసత పితరులు దక్షిణ దిక్కును సదా రక్షించాలి. ఆజప పితరులు పశ్చిమ దిక్కును, సోమప పితరులు ఉత్తర దిక్కును రక్షించాలి. అన్ని పితరులు మాపై కృప ఉంచి రాక్షసులు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు లాంటి దుష్ట శక్తుల నుండి మమ్మల్ని కాపాడాలి. విశ్వ, విశ్వభుక్, ఆరాధ్య, ధర్మ, ధాన్య, శుభానన, భూతిద, భూతకృత్, భూతి అనే 9 రకాల పితరులు, కళ్యాణ, కళ్యాకర్త, కళ్యాతరాశ్రయ, కళ్యాతహేతు, అనకానే 6 రకాలు, వర, వరేణ్య, వరద, తుష్టిద, పుష్టిద, విశ్వపాత, ధాత అనే 7 రకాలు, పాప వినాశకులు, మహాన్, మహాత్మా, మహిత, మహిమావాన్, మహాబల అనే 5 రకాలు, సుఖద, ధనద, ధర్మద, భూతద అనే 4 రకాల పితరులు. ఇలా మొత్తం 31 రకాల పితరులు ఈ జగత్తులో విరాజిల్లుతున్నారు. నేను వారందరికీ ప్రణామం చేస్తున్నాను. దయచేసి మీరంతా నా విధిగా అర్పించిన ఈ తర్పణం, పిండదానాన్ని స్వీకరించి తృప్తి చెందండి మరియు నాపై మీ కృపను కొనసాగించండి. మహాత్మారుచి యొక్క ఈ భావపూరిత స్తుతిని విని పితరులు అత్యంత సంతోషపడ్డారు. అకస్మాత్తుగా అక్కడ ఒక చమత్కారం జరిగింది. పితరుల కృపతో ఒక దివ్యప్రకాశం ప్రత్యక్షమైంది. అది నాలుగు వైపులా ఆకాశాన్ని వెలిగించింది. ఆ ఉజ్వల తేజస్సుతో మొత్తం వాతావరణం జగమగ్గా వెలిగిపోయింది. ఋషిరుచి విస్మయంతో, భక్తిభావంతో ఆ ప్రకాశం వైపు చూశాడు మరియు వెంటనే నేలపై మోకాళ్లపై కూర్చుని చేతులు జోడించాడు. కొన్ని క్షణాలలో ఆ ప్రకాశం మూర్తి రూపం తీసుకోవడం మొదలైంది. ఋషిరుచి స్తుతితో సంతుష్టులై పితరులు ప్రత్యక్ష దర్శనం ఇవ్వడానికి అవతరిస్తున్నారు. త్వరలోనే ఆ 4 దివ్యపితరులు మళ్లీ రుచిముందు ప్రత్యక్షమయ్యారు. ఈసారి వారి ముఖాలు సంతోషంతో వెలిగపోతున్నాయి. ఋషిరుచి శ్రద్ధాపూర్వకంగా వారి పాదాలకు ప్రణామం చేశాడు. వారు ఇప్పటికే శ్రాద్ధంలో పుష్పాలు, చందనం, ధూపం మొదలైనవి అర్పించాడు మరియు ఇప్పుడు పితరులు ఆ సుగంధిత పుష్పాల మనోహరమైన వాసనతో చుట్టుముట్టినట్లు కనిపించారు. సంతుష్ట పితరులు చేయి ఎత్తి ఆశీర్వదిస్తూ చెప్పారు, హే పుత్రారుచి, నీ భక్తి మరియు స్తుతితో మేము అత్యంత సంతుష్టులము. నువ్వు సచ్చిల హృదయంతో మమ్మల్ని ఆహ్వానించి తర్పణం ఇచ్చావు మరియు గుణగానం చేశావు. అందుకే మేము సంతోషంగా నీకు వరాన్ని ఇవ్వాలనుకుంటున్నాము.
నిర్భయంగా నీ ఇచ్ఛను మా ముందు వ్యక్తపరచు. నీ అభిలాష ఏమిటో నిస్సంకోచంగా మమ్మల్ని అడుగు. ఋషిరుచి వినమ్రంగా తలవంచి చెప్పాడు. హే పితృదేవులారా, మీరు నాపై సంతుష్టులైనందుకు మీ అపార అనుగ్రహం. పరమపిత బ్రహ్మదేవుడు కూడా నాపై కృపచేసి సృష్టి విస్తరణ కోసం నన్ను ప్రజాపతిని చేస్తానని ఆశీర్వదించాడు. ఇప్పుడు మీరే నాపై దయచూపి గుణవంతమైన, తేజస్వి, సదాచారవంతమైన పత్ని వరాన్ని ఇవ్వండి. నేను కోరుకుంటున్నాను, ఆమెతో నాకు ఉత్తమ సంతానం లభించాలి, దానితో మా వంశం ముందుకు సాగాలి, మరియు మీరు ఇచ్చిన రుణాల నుండి నేను విముక్తుడిని కావాలి. పితరులు ఆశీర్వాద భరిత వాణితో చెప్పారు. తథాస్తు హే వత్సా, మేము ఇప్పుడే ఈ క్షణంలో నీ మనోకామనను పూర్తిచేస్తాము. మా ఆశీర్వాదంతో నీకు ఇక్కడే ఒక సులక్షణ, మనోహరమైన పత్ని లభిస్తుంది. ఆమెతో నీకు ఒక తేజస్వి, బుద్ధిమంతుడైన పుత్రుడు లభిస్తాడు. గుర్తుంచుకో రుచి, పితరులు చిరునవ్వుతో చెప్పారు, నీ పుత్రుడు అద్వితీయుడు, బుద్ధిమంతుడు, మహాపరాక్రమవంతుడు అవుతాడు. అతను రోచ్య అనే పేరుతో మూడు లోకాలలో ప్రసిద్ధి పొందుతాడు. ముందుకు నీ పుత్రునికి కూడా అనేక బలవంతులు, ధర్మపరాయణులైన పుత్రులు ఉంటారు. వారు భూమిపై రాజ్యం చేసి ప్రజా కళ్యాణం చేస్తారు. మా ఆశీర్వాదం నీ వంశంపై సదా ఉంటుంది. పితరుల వరం లభించగానే సమీపంలో ప్రవహిస్తున్న నది నీరు తేజస్సుతో వెలిగిపోయింది. ఆ ప్రకాశం మధ్యలో ఒక దివ్యస్త్రీ ప్రత్యక్షమైంది. ఆమె రూపం అద్భుత తేజస్వి. ఇది స్వర్గలోక అప్సర ప్రమలోచ, మరియు ఆమెతో ఒక అత్యంత సుందరమైన కన్య ఉంది. ప్రమలోచ మహర్షి రుచికి చెప్పింది, హే తపస్వి శ్రేష్ఠ, నేను అప్సర ప్రమలోచాను. సముద్ర దేవుడు వరుణుని పుత్రుడు మహర్షి పుష్కరుతో నాకు అనుపమ సుందర కన్య లభించింది. నా ఈ పుత్రి పేరు మానిని, మరియు ఆమె రూపం మరియు గుణాలలో అద్వితీయమైనది. ఈరోజు నేను నా ప్రియపుత్రిని నీ పత్నిగా సమర్పిస్తున్నాను. దయచేసి మానినీని స్వీకరించు. దీనితో నీకు ఒక అత్యంత తేజస్వి పుత్రుడు లభిస్తాడు. అతను మను అనే పేరుతో ప్రసిద్ధి పొందుతాడు. అప్సర ప్రమలోచ మాటలు విని ఋషిరుచి హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. అతను పితరులకు మరియు ప్రమలోచాకు ప్రణామం చేస్తూ మానినీని సంతోషంగా పత్నిగా స్వీకరించాడు. పితరుల ఆశీర్వాదంతో అక్కడే ఋషిరుచి మరియు మానిని విధిగా పెళ్లి జరిగింది. దేవతలు సంతోషంగా పుష్పవర్షం కురిపించారు మరియు వరవధువులకు ఆశీర్వాదం ఇచ్చారు. ప్రమలోచ తన పుత్రిని కౌగిలించుకుని వీడ్కోలు చెప్పింది మరియు పితరులు కూడా వరవధువులకు ఆశీర్వాదమిచ్చి తమ లోకానికి తిరిగివెళ్లారు. కొంతకాలం తర్వాత మానిని ఒక పరమ తేజస్వి పుత్రునికి జన్మనిచ్చింది. అతని పేరు మనురోచ్య అని పెట్టారు. ఆ బాలుడు యువకుడిగా మారి తన బుద్ధిమత్తు మరియు పరాక్రమంతో మూడు లోకాలలో తన కులకీర్తిని వ్యాప్తి చేశాడు మరియు తన కులాన్ని గౌరవపరిచాడు. ఇలా రాజురుచి వంశం ముందుకు సాగింది మరియు అతని పితరులు పూర్తిగా తృప్తి, సంతుష్టులయ్యారు.
స్నేహితులారా, ఈ కథ నుండి స్పష్టమవుతోంది, పితరుల పూజ మరియు శ్రాద్ధ కర్మ జీవితంలో అత్యంత ముఖ్యమైనది. పితృపక్షంలో మనం మన మరణించిన పూర్వీకులను శ్రద్ధాపూర్వకంగా గుర్తుచేసుకుని తర్పణం చేయాలి. దానితో పితరులు సంతోషపడి ఆశీర్వాదం ఇస్తారు మరియు జీవిత కష్టాలు తొలగిపోతాయి. ఇదే పితృపక్షానికి సంబంధించిన ఆ దివ్యకథ భగవాన్ శ్రీకృష్ణుడు పక్షిరాజు గరుడునికి చెప్పినది. ఈ కథ వినడం ద్వారా అన్ని పితృదోషాలు శాంతమవుతాయి మరియు కుటుంబంలో సుఖ సమృద్ధి వస్తుంది. ఆశిస్తున్నాను మీకు ఈ కథ విని ఆనందం మరియు ప్రేరణ లభించి ఉంటుంది. మీకు ఈ కథ ఎలా అనిపించింది? కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. సమాచారం బాగుందనిపిస్తే వీడియోను లైక్ చేయడం మరచిపోకండి మరియు కామెంట్లో జయ పితృదేవ్, జయ శ్రీకృష్ణ, పితృదేవ సంరక్షణం తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.